Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలోని భారత జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. ఇండియా లీగ్ అనే సంస్థ ఎప్పుడు స్థాపించారు? Options eighteen seventy five, eighteen nought five, eighteen fifty five, eighteen seventy nine. Answer eighteen seventy five. Indian అసోసియేషన్ను పద్దెనిమిది వందల డెబ్బై ఆరు జూలై ఇరవై ఆరున ఎక్కడ స్థాపించారు? Options Bombay, Madras, Calcutta, Lucknow. Answer Calcutta. Surendranath Banerjee గురువు ఎవరు? Options Bismarck, Mazzini, Cavour, Lenin. Answer Mazzini. వలస పాలనా కాలంలో వచ్చిన పత్రికా చట్టానికి వ్యతిరేకంగా ఇంగ్లాండ్లోని కామన్స్ సభలో తీర్మానం ప్రవేశపెట్టిన ప్రతిపక్ష నేత? Options Edmund Barkenhood, Gladstone, William Jones, Attlee. Answer Gladstone. భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర అనే గ్రంథం రాసిన వారు? Options Pattabhi Sitaramayya, A O Hume, C Rajagopalachari, W C Banerjee. Answer Pattabhi Sitaramayya. భారత జాతీయ కాంగ్రెస్ను ఎప్పుడు స్థాపించారు? Options eighteen eighty five, eighteen eighty seven, eighteen eighty six, eighteen eighty nine. Answer eighteen eighty five. కింది వాక్యంలో సరైంది తెలపండి. భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పాటును రక్షక కవాట సిద్ధాంతమని చరిత్రకారులు పేర్కొన్నారు. ఏఓ హ్యూమ్ అనే మాజీ సివిల్ ఉద్యోగి దీన్ని రూపొందించారు. ఈ సంస్థ లక్ష్యాల్లో ఒకటి భారతీయ మేధావుల్లో ఏర్పడుతున్న అసంతృప్తిని తెలుసుకోవడం, ఇంగ్లాండ్లో ప్రతిపక్షంలా పనిచేయడం మరొక లక్ష్యం. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. భారత జాతీయ కాంగ్రెస్ డఫ్రిన్ ప్రభువు సృష్టి అని ఎవరన్నారు? Options Gandhiji, Lala Lajpat Rai, W C Banerjee, A O Hume. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే లాలా లజపత్ రాయ్. ఒక భారతీయుడు భారత జాతీయ కాంగ్రెస్ నెలకొల్పగలిగేవాడు కాదు అని ఎవరు ఎప్పుడు అన్నారు? ఆప్షన్స్ గోపాలకృష్ణ గోఖలే పంతొమ్మిది వందల పద్నాలుగు, గోపాలకృష్ణ గోఖలే పంతొమ్మిది వందల పదమూడు, ఎస్ఎన్ బెనర్జీ పంతొమ్మిది వందల పద్నాలుగు, ఎస్ఎన్ ఎనర్జీ పంతొమ్మిది వందల పదమూడు. ఆన్సర్ గోపాలకృష్ణ గోఖలే పంతొమ్మిది వందల పదమూడు. రష్యా భారతదేశంపై దండెత్తే ప్రమాదం ఉందని భావించి ముందు జాగ్రత్తగా బ్రిటిష్ వారు కాంగ్రెస్ను స్థాపించారు అని ఎవరు అన్నారు? Options Nandalal Chatterjee, Tilak, W C Banerjee, S N Banerjee. Answer Nandalal Chatterjee.
బ్రిటిష్ రాజనీతిజ్ఞులు ఔదార్యంతో చేసిన యత్నాలు, భారతదేశంలో స్థాపించిన ఉన్నత విద్యాలయాల ప్రత్యక్ష ఫలితమే కాంగ్రెస్ అని ఎవరు అన్నారు? Options Wedderburn, A O Hume, Dufferin, Mackenzie. Answer Wedderburn. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. కింది వాటిలో భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశానికి సంబంధించి సరైనవి తెలపండి. భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన సభ పూణేలో నిర్వహించాలనుకున్నారు. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి అధ్యక్షుడిగా బొంబాయి రాష్ట్ర గవర్నర్ను ఆహ్వానించాలనుకున్నారు. కాంగ్రెస్ మొదటి సమావేశాన్ని పూణే నుంచి బొంబాయికి మార్చారు. కలకత్తాకు చెందిన ప్రముఖ న్యాయవాది ఈ సమావేశానికి అధ్య అధ్యక్షత వహించారు. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ సరైనవి. భారత జాతీయ కాంగ్రెస్ తొలి సమావేశంలో చేసిన తీర్మానాలకు సంబంధించి సరికానిది తెలపండి. అయోధ్య, పంజాబ్లలో శాసనసభల ఏర్పాటు, కేంద్ర ప్రాంతీయ శాసన మండలిలో ఎన్నికైన సభ్యులకు బడ్జెట్లో చర్చించే హక్కు కల్పించడం, సైనిక ఖర్చు పెంచడం, సివిల్ సర్వీస్ పరీక్షలు ఇంగ్లాండ్, భారత్లో నిర్వహించడం. ఇక్కడ సరికాని దాన్ని గనక మనం చూస్తే సైనిక ఖర్చు పెంచడం అనేది సరికానిది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరిగిన కాంగ్రెస్ రెండో సమావేశానికి అధ్యక్షుడు ఎవరు అని అడిగారు. Options Surendranath Banerjee, Dadabhai Naoroji, Gopalakrishna Gokhale, George Yule. Answer Dadabhai Naoroji. భారత జాతీయ కాంగ్రెస్ రెండో సమావేశంలో చురుకైన పాత్ర పోషించిన వారు? Options Surendranath Banerjee, Dadabhai Naoroji, Anand Mohan Bose, Gopalakrishna Gokhale. Answer Surendranath Banerjee. భారత జాతీయ కాంగ్రెస్ ఏ సమావేశం తర్వాత సభ్యులకు డఫ్రిన్ విందు ఇచ్చాడు? ఆప్షన్స్ మొదటి సమావేశం, రెండో సమావేశం, మూడో సమావేశం, నాలుగో సమావేశం. ఆన్సర్ రెండో సమావేశం. కాంగ్రెస్ కోరికలు గొంతెమ్మ కోరికల్లా ఉన్నాయి. వారి ఉపన్యాసాలు ఈడెన్, హోరా పాఠశాలల్లోని విద్యార్థుల వక్తృత్వాల్లా ఉన్నాయి అని అన్నదెవరు? Options Canning, Dufferin, Lord Cross, George Yule. Answer Dufferin. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం ఎక్కడ జరిగింది? దాని అధ్యక్షుడు ఎవరు? Options Kerala Badruddin Tyabji, Madras Tyabji, Madras Raghavachari, Pune Raghavachari. Answer Madras Tyabji.
భారత జాతీయ కాంగ్రెస్ నాలుగో సమావేశం ఎప్పుడు, ఎక్కడ, ఎవరి అధ్యక్షతన జరిగింది? ఆప్షన్స్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది అహ్మదాబాద్ జార్జి ఉల్, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది అలహాబాద్ జార్జి ఉల్, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఆంధ్రప్రదేశ్ ఆనంద్ మోహన బోస్, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అలహాబాద్ జార్జి ఉల్. ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది అలహాబాద్ జార్జ్ ఉల్. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది విక్టోరియా మహారాణి ప్రకటన మన హక్కులు స్వేచ్ఛకు పునాది అయిన మాగ్నా కార్టా అని ఎవరన్నారు? Options Surendranath Banerjee, Gandhiji, Gopalakrishna Gokhale, W C Banerjee. Answer Surendranath Banerjee. మనం ఓరిమి చూపాలి, నిరీక్షించాలి, అప్పుడే మనం అనుకున్నది సాధిస్తాం అని ఎవరన్నారు? Option Surendranath Banerjee, Rash Behari Bose, W C Banerjee, Gandhiji. Answer Rash Behari Bose. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని ఎంపిక చేయండి. పంతొమ్మిది వందల ఆరులో బ్రిటన్లో భారత జాతీయ కాంగ్రెస్ ఒక కమిటీని నియమించింది. బ్రిటన్లోని భారత జాతీయ కాంగ్రెస్ కమిటీ ఇండియా అనే పేరుతో పత్రికను నడిపింది. ఇక్కడ సరైన సమాధానం కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ కూడా సరైనవి. కింది వాటిలో మితవాదుల లక్ష్యం కానిది: భూశిస్తును తగ్గించాలి, రైతులకు రుణ సౌకర్యాలు కల్పించాలి, దేశీయ పరిశ్రమల స్థాపన అభివృద్ధి, న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక శాఖను కలపాలి, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక శాఖను కలపాలి. భారత జాతీయ కాంగ్రెస్ కుట్రదారుల ముఠా అని ఎవరన్నారు? Options Curzon, Dufferin, Canning, Ripon. Answer Curzon. దేశంలోని అశాంతి అరాచకాలకు మూలకారకుడు తిలక్ అని ఎవరన్నారు? Options Valentine Chirol, Curzon, collector Rand, Dufferin. Answer Valentine Chirol. పంతొమ్మిది వందల ఐదులో రష్యాపై విజయం సాధించిన దేశం? Japan, Germany, England, France. Answer Japan. పంతొమ్మిది వందల ఐదులో భారతీయుల దుస్థితిని వివరించడానికి ఇంగ్లాండ్ వెళ్ళిన వారు? ఆప్షన్స్ గోపాలకృష్ణ గోఖలే, లాలా లజపతరాయ్, ఇద్దరు, బాలగంగాధర్ తిలక్. ఇక్కడ ఆన్సర్ గోపాలకృష్ణ గోఖలే, లాలా లజపత్ రాయ్.
పంతొమ్మిది వందల ఆరులో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో చేసిన తీర్మానాలు. ఆప్షన్స్ విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ వస్తు వినియోగం, జాతీయ విద్య, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. భారత జాతీయ కాంగ్రెస్ సభ్యులు అతివాదులు, మితవాదులుగా ఎప్పుడు విడిపోయారు? ఆప్షన్స్ పంతొమ్మిది వందల ఐదు, పంతొమ్మిది వందల ఆరు, పంతొమ్మిది వందల ఏడు, పంతొమ్మిది వందల ఎనిమిది. ఆన్సర్ పంతొమ్మిది వందల ఏడు. పంతొమ్మిది వందల ఏడు భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? ఆప్షన్స్ లాలా లజపత్ రాయ్, రాస్ బిహారీ బోస్, బాలా గంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్. ఆన్సర్ రాస్ బిహారీ బోస్. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వ్యాసాలు ప్రచురించిన పత్రికలు. ఆప్షన్స్ బెంగాలీ, హితవాది, సంజీవని, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభమైన రోజు. ఆప్షన్స్ పంతొమ్మిది వందల నాలుగు జనవరి ఏడు, పంతొమ్మిది వందల ఐదు మార్చి తొమ్మిది, పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడు, పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు తొమ్మిది. ఆన్సర్ పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడు. బెంగాల్ విభజన ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆప్షన్స్ పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారు, పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడు, పంతొమ్మిది వందల ఐదు జనవరి పదహారు, పంతొమ్మిది వందల ఐదు మార్చి పద్దెనిమిది. ఆన్సర్ పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారు. బెంగాల్ విభజన సమయంలో హిందువులు, ముస్లింలు రాఖీ కట్టుకోవడాన్ని ప్రోత్సహించిన వారు? ఆప్షన్స్ సురేంద్రనాథ్ బెనర్జీ, రవీంద్రనాథ్ ఠాగూర్, ఆనంద్ మోహన్ బోస్, గోపాలకృష్ణ గోఖలే. ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్. వందే మాతర ఉద్యమానికి సంబంధించిన అంశాల్లో సరైన వాటిని గుర్తించండి. స్వదేశీ ఉద్యమ కాలంలో యువకులను ప్రభావితం చేసిన వారు వివేకానందుడు. అనుశీలన సమితి వివేకానందుడి బోధనల వలన అనుశీలనా సమితి వివేకానందుడి బోధనల కారణంగా ఏర్పడింది. పంతొమ్మిది వందల రెండులో అనుశీలనా సమితిని సతీష్ చంద్ర స్థాపించారు. ఈ సమితి శాఖలను తూర్పు బెంగాల్లో అనేకం స్థాపించారు. ఇక్కడ సరైనవి గనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. ఆనంద్ మఠ్ అనే నవలను బంకిం చంద్ర చటర్జీ ఏ ఉద్యమ నేపథ్యంలో రాశారు? ఆప్షన్స్ వందే మాతర ఉద్యమం, స్వదేశీ ఉద్యమం, సన్యాసుల ఉద్యమం, విదేశీ వస్తు బసి విదేశీ వస్తు బహిష్కరణ ఉద్యమం. ఆన్సర్ సన్యాసుల ఉద్యమం. పంతొమ్మిది వందల రెండులో స్థాపించిన అనుశీలన సమితి పంతాలో పనిచేసిన ఇతర సంఘాలు. ఆప్షన్స్ ఆత్మోన్నతి సమితి, బ్రతి సమితి, సుహృద్ సమితి, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ.
స్వదేశీ ఉద్యమ కాలంలో స్థాపించిన బెంగాల్ జాతీయ కళాశాల ప్రిన్సిపల్? ఆప్షన్స్ అరవిందుడు, దయానందుడు, వివేకానందుడు, గోపాలకృష్ణ గోఖలే. ఆన్సర్ అరవిందుడు. కింది వాటిలో స్వదేశీ ఉద్యమ కాలంలో జరిగిన అంశాల్లో సరైనవి? బెంగాల్ క బెంగాల్ కెమికల్స్ అనే కర్మాగారాన్ని పిసి రాయ్ స్థాపించారు. భారతీయ విద్యార్థులను వినియోగ వస్తువుల తయారీ శిక్షణ కోసం జపాన్కు పంపారు. జోగేంద్ర చంద్రఘోష్ యువకులను శిక్షణ కోసం విదేశాలకు పంపడానికి నిధి ఏర్పాటు చేశారు. మునీంద్ర నంది పరిశ్రమలు నెలకొల్పడానికి ధన సహాయం చేశారు. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలోని జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.